నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత హాట్ సీట్ రాప్తాడు నియోజకవర్గం. ఇక్కడ రాజకీయాలు ఎప్పుడూ గరంగరంగా సాగుతూనే ఉంటాయి. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని ఈ నియోజకవర్గానికి ఓ ప్రత్యేకత ఉంది. రాజకీయంగా ఎంతో ప్రాధాన్యత గల నియోజకవర్గం రాప్తాడు నియోజకవర్గం పేరు చెప్పగానే దివంగత నేత పరిటాల రవి పేరే గుర్తొస్తుంది. రాప్తాడు అసెంబ్లీ సెగ్మెంట్ను TDP కి కంచుకోటగా మార్చింది పరిటాల కుటుంబం. అలాంటి పరిటాల ఫ్యామిలీకి గట్టి పట్టున్న ఈ నియోజకవర్గంలో గత ఎన్నికల్లో TDP నుంచి చేజారింది. 2009 నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి 3 సార్లు ఎన్నికలు జరిగితే 2 సార్లు TDP యే విజయం సాధించింది. పరిటాల రవి సతీమణి సునీత 2009, 2014 ఎన్నికల్లో వరుసగా విజయాలు సాధించారు. 2019లో హ్యాట్రిక్ సాధించాలని సునీత భావించినప్పటికీ తనయుడు పరిటాల శ్రీరామ్ను రాజకీయాల్లోకి దించారు. ఆ ఎన్నికల్లో శ్రీరామ్ ఓడిపోయారు. గతంలో 2 సార్లు ఓడిపోయిన సింపతితో పాటు ఫ్యాన్ గాలిలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి 25,000 ఓట్ల తేడాతో పరిటాల శ్రీరామ్పై గెలిచారు. ఈసారి కూడా వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పోటీ చేస్తుండగా ఇక్కడ TDP అభ్యర్థిని మార్చింది. మళ్లీ పరిటాల సునీతనే బరిలో దింపారు చంద్రబాబు. రెండు పార్టీల మధ్య హోరాహోరీ పోరుతో రాప్తాడు రాజకీయం వేడెక్కుతుంది. వచ్చే ఎన్నికల్లో విజయం ఎవరిని వరిస్తుందనేది ఉత్కంఠభరితంగా మారింది. దశాబ్దంన్నర కాలంగా ఈ ప్రాంతంలో పరిటాల కుటుంబం, తోపుదుర్తి ఫ్యామిలీ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ప్రస్తుత ఎన్నికల సీజన్లో నియోజకవర్గంలో రాజకీయం వేడి మరింతగా పెరిగిపోయింది. రాప్తాడు అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఆత్మకూరు, అనంతపురం రూరల్, రామగిరి, కనగానపల్లి, చేనే కొత్తపల్లి, రాప్తాడు మండలాలు వస్తాయి. అయితే ఉమ్మడి అనంతపురం జిల్లాను జగన్ సర్కార్ విభజించడంతో రాప్తాడు పరిస్థితి విచిత్రంగా మారింది. రామగిరి, చేనే కొత్తపల్లి, కనగానపల్లి మండలాలు సత్యసాయి జిల్లాలో, అనంతపురం రూరల్, రాప్తాడు, ఆత్మకూరు మండలాలు అనంతపురం జిల్లా పరిధిలోకి వస్తాయి. రాప్తాడులో మొత్తం 2,46,000 మంది ఓటర్లు ఉన్నారు. బీసీ రెడ్డి సామాజిక వర్గం ఓటు బ్యాంకు అధిక సంఖ్యలో ఉంటుంది. నియోజకవర్గ పరిధిలో కురుబ సామాజిక వర్గ ప్రాబల్యం ఈ నియోజకవర్గంలో ఎక్కువ. వారు ఎటువైపు మొగ్గు చూపితే ఆ పార్టీదే విజయం. దీంతో ఆయా ఓటర్లను ఆకట్టుకునేందుకు రెండు పార్టీలు పోటీ పడుతున్నాయి.
రాప్తాడులో ఈసారి టఫ్ ఫైట్ ఉంటుందని వివిధ సర్వేలు, గ్రౌండ్ రిపోర్టులు స్పష్టం చేస్తున్నాయి. ఎవరు గెలిచినా గొప్పగా చెప్పుకునే మెజార్టీ దక్కుతుందంటున్నారు. అయితే ఈసారి ప్రకాష్ రెడ్డికి అంత అనుకూల పరిస్థితులు లేవని నియోజకవర్గంలో చర్చ నడుస్తుంది. గత ఎన్నికల్లో ఓటమి పాలైన సానుభూతి, అధికార పార్టీపైన వ్యతిరేకత, Paritala brand image, TDP, Janasena, BJP కూటమి పొత్తు, రాప్తాడులో అభివృద్ధి కార్యక్రమాలు జరగకపోవడం వంటివి సునీతకు సానుకూల అంశాలుగా కనిపిస్తున్నాయి. వైసీపీ అధికారంలోకి వచ్చాక తోపుదుర్తి విచ్చలవిడిగా అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. పోగొట్టుకున్నదంతా సంపాదించుకునేందుకే ఆయనకు అవకాశం ఇచ్చారనేంతగా 5 ఏళ్లలో ఆయన అవినీతి కొనసాగిందని వార్తలు వినిపిస్తున్నాయి. తోపుదుర్తి కుటుంబంలో వారంతా కుబేరులయ్యారని ప్రత్యర్థులు విమర్శలు గుప్పిస్తున్నారు. ముఖ్యంగా అంతర్జాతీయ బ్రాండ్ ఇమేజ్ ఉన్న జాకీ కంపెనీని రాప్తాడులో పరిశ్రమ పెట్టడానికి ఏర్పాట్లు చేసుకోగా కమిషన్ ఇవ్వలేదని ఎమ్మెల్యే బెదిరించి వెనక్కి పంపించేశారనే వార్తలు వినిపించాయి. దీంతో కొన్ని వందల మందికి ఉపాధి లేకుండా చేశారని నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యే తీరుపైన ఆగ్రహంతో ఉన్నారట. పరిటాల సునీత ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో జరిగిన అభివృద్ధే తప్ప తోపుదుర్తి చేసిందేమీ లేదని స్థానికులు చెప్తున్నారు. ముఖ్యంగా తన సొంత గ్రామానికి రోడ్డు వేయలేకపోయారనే అసంతృప్తి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పైన ప్రజల్లో కనిపిస్తుంది. ఈ పరిణామాలతో ఈసారి పరిటాల సునీత రాప్తాడులో భారీ మెజారిటీతో గెలిచే అవకాశాలున్నాయని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.